ప్రస్తుతం మనం విశాఖలో ఉన్నటువంటి బయోడైవర్సిటీ పార్క్ వచ్చాం. సో ఇక్కడ ఈ బయోడైవర్సిటీ పార్క్లో చాలా రకాల పూల మొక్కలు ఉన్నాయి. సో అందులో ఒకటి ప్రత్యేకంగా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది, దాని పేరు కృష్ణకమల్. సో ఈ కృష్ణకమల్ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటనే విషయాలను ఈ బయోడైవర్సిటీ ప్రెసిడెంట్ డాక్టర్ రామమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఏంటి సార్ ఈ కృష్ణకమల్ చాలా డిఫరెంట్గా ఉంది?
ఇది చాలా అందమైన పుష్పాల్లో ఈ కృష్ణకమలం ఒకటండి. దీంట్లో ఏంటంటే విచిత్రం ఏంటంటే మీకు పెటల్స్, సెపల్స్ ఇవన్నీ కూడా ఒక విచిత్రాతి విచిత్రంగా ఉంటాయి. దీన్ని యాక్చువల్గా దీన్ని శాస్త్రీయంగా మనం ప్యాసిఫ్లోరా క్రెన్యులేటా అంటారు. దీన్ని క్రెన్యులేటా ఎందుకన్నారు చూస్తారు, ఇవన్నీ కూడా మనకి స్టెమన్స్ అన్నమాట. ఇవి ఇలా రకరకాల వంకులు తిరిగి ఉంటాయి ఇలాగా. కొంతమంది అంటారు నెమల పింఛన్లా వచ్చాయని, కొంతమంది అంటారు ఇవన్నీ భావన అన్నమాట అంతా అలాగా. సో ఇదేమో మనకి రక్షక పత్రాలు, ఇవి మనకి ఆకర్షణ పత్రాలు. ఈ పైన కీలాగ్రము మనకేమో పరాగ సంపర్కం జరపడానికి అంటే మగ పార్టు ఆడ పార్టు రెండు కూడా ఉంటాయి అన్నమాట. దీనికి ఈ అందం అందము చూడవయా ఆనందించవయా అని అందం అంత అంతగా చూడండి, ఇలాగా ఉంటుంది, ఇలాగా కనిపిస్తుంది. సో దీన్ని ప్యాషన్ ఫ్లవర్ అంటారు. అదే కాకుండా దీన్ని ఫ్రెండ్షిప్ ఫ్లవర్ అంటారు, రక్షాబంధన్ ఫ్లవర్ అంటారు, రాఖీ బంధన్ అంటారు. ముఖ్యంగా రాఖీ బంధన్ ఎందుకంటారంటే దీన్ని రక్షాబంధన్ అని, ఇది ముఖ్యంగా ఇది మనకి మన అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల అనుబంధాన్ని ముఖ్యంగా మనకి ఆడపిల్లలు వాళ్ళ అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ కడతారు. ఇది ప్లాస్టిక్స్ అది వాడకుండా ఇక్కడ ఏంటంటే దీని ప్రత్యేకత ఒక కాడలా వస్తుంది, పైన కింద కాడకి మధ్య ఈ ఫ్లవర్స్ వస్తుంటాయి ఇలాగా. సో అందువల్ల మనం కడుతున్నప్పుడు మనం ఇలా వస్తుంది మాట దీనికి ఇలా కట్టి. సో ఇది అంత అందంగా ఇలా వచ్చేస్తుంది మాట దానికి అది. సో సహజ సిద్ధంగా మొక్కల్లోనే మనకి 6 రకాలు దీంట్లో ఉంటాయి మాట దీంట్లో అలాగా. సో ఇలాంటివి వాడుకోవాలి, ఇలాంటివి పెంచుకోవాలి. ఇది ఇంకా ఎక్కువ అన్నదమ్ముల మనకి ఆత్మీయత కానీ అక్కచెల్ల ఆత్మీయత కానీ ఎక్కువ చేస్తుంది. అది సహజంగా ప్రకృతి సిద్ధమైంది, ఎంతో ఆక్సిజన్ ఇస్తుంది, కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంటుందని. సో అందుకు ఇలాంటి పెంచుకోవాలని కోరుతూ ఉంటే ఇలాగా అది.
సార్ అంటే ఇప్పుడు ఇవి సీజనల్ ఫ్లవర్స్ సార్, ఇది అంటే 365 రోజులు పూస్తుంది సార్?
జనరల్గా ఈ సీజన్లో ఎక్కువ పూస్తాయండి. మరియు వాడికి రక్షాబంధనం అంటే మరి వచ్చింది ఏదో అని. బట్ కొన్ని మిగతా జాతులు ఉన్నాయి, అవి అప్పుడప్పుడు పూస్తుంటాయి అవి.
ఇది ఎక్కువగా ఈ కృష్ణకమలం అని అంటాం దీన్ని. ఇది మాత్రం ఎక్కువ ఈ సీజన్లో పూస్తుందండి. ఇది లేకన్నా ఇది 6 రకాలు ఉన్నాయి దీంట్లో.
సో 6 రకాలు ఉన్నాయి సార్. అంటే సాధారణంగా ఇప్పుడు మనం రక్షాబంధం, ఫ్రెండ్షిప్ డే అని జరుపుకుంటూ ఉంటారు. సో వీటిని కూడా కట్టుకోవడానికి వస్తుంటారా సార్?
అంతే కట్టుకోవాలంటున్నాం, మేము పెంచుకుని కట్టుకోవాలంటున్నామండి. ఆ ప్లాస్టిక్ మానేయాలి. మిగతా ఇది ఏంటంటే సహజంగా పెరుగుతుంది. చూడండి ఎన్ని పూలు చూడండి చెట్టు నిండాను. సో చక్కగా ఆత్మీయత అభిమానం ఎక్కువ అవుతుంది దీనివల్ల. ప్రకృతికి దగ్గరగా ఉంటాం మనం, ఇలాగా పర్యావరణానికి మనం హితం చేస్తాం. మరి అంతకంటే ఇంకా కావాలండి అది. ఆ ప్లాస్టిక్స్ అమ్ముతారు, రకరకాలు పెడతారు, ఆ రోజు అయిపోతుంది బాగా పడేస్తారు, అంత పొల్యూషన్, అది అంతా అది కాలుష్యం అది. సో చూడడానికి అందం ఉంది. అందుకే మీకు చెప్పాను కదా, సొగసు చూడతరమా అని అది అన్నమాట. ఆ కృష్ణుడు కూడా చాలా అందమైన వాడు. సో అందుకు కృష్ణకమలం కూడా పేరు పెట్టారు మహానుభావుడు.
సార్ పిల్లలు వస్తుంటారు సార్ దీన్ని తీసుకెళ్ళడానికి?
చూడడానికి వస్తారు, మేము ఇవ్వంగానే కోసేస్తారు.
సో ఈ కృష్ణకమల్ పువ్వులైతే ఈ అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు బంధాన్ని ఏ విధంగా గుర్తింపజేస్తూ ఏదైతే ఈ రాఖీని కట్టుకుంటారో అదేవిధంగా సహజ సిద్ధమైన ప్రకృతి అందిస్తున్నటువంటి ఈ కృష్ణకమల్ పువ్వులను కూడా ఇంట్లో పెంచుకొని కరెక్ట్గా ఇదే సీజన్లో ఏదైతే రాఖీ పండగ అలాగే ఈ స్నేహితుల దినోత్సవం సమయంలో ఇవి పోస్తాయి. వీటిని ఒకరి చేతికి కట్టుకున్నట్లయితే వారి స్నేహబంధం కూడా నిలుస్తుంది. అలాగే ఈ పర్యావరణాన్ని కూడా తాము కాపాడినట్లు వారు అవుతామని డాక్టర్ రామమూర్తి గారు చెప్తున్నారు. సో బయోడైవర్సిటీ పార్క్లో ఈ మొక్కలు ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.